Praise lord. మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం. దావీదు కీర్తనలు అయిపోయాయి కదా, ఆసాపు కీర్తనలు స్టార్ట్ అయ్యాయి. డెబ్బై రెండో కీర్తన వరకే దావీదు కీర్తనలు. ఇప్పుడు ఆసాపు కీర్తనలో డెబ్బై మూడు చదివాము, డెబ్బై నాలుగు కూడా చదివాము, డెబ్బై ఐదు నుంచి చదువుకుందాం. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. నేను యుక్తకాలమును కనిపెట్టుచున్నాను. నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును. అహంకారులై ఉండకుండని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకనిని హెచ్చించును. యెహోవా చేతిలో ఒక పాత్రయున్నది, అందులోని ద్రాక్షారసము పొంగుచున్నది, అది సంభరముతో నిండి ఉన్నది. ఆయన దానిలోనిది పోయుచున్నాడు. భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మృంగివేయవలెను. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగ్గొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. ఏమంటున్నాడు ఇక్కడ? భక్తిహీనుల కొమ్ము దేవుడు విరగ్గొడతాడు, నీతిమంతుల కొమ్ము ఎత్తుతాడు. ఎవరైతే అహంకారులుగా ఉంటారో వారందరినీ కూడా దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. న్యాయం ఎవరి వైపు ఉంటే వారి వైపు దేవుడు న్యాయం తీరు తీర్పు తీరుస్తాడు. దేవుడికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు ఆసాపు. మీరు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని చెప్తున్నాడు. డెబ్బై ఆరు కూడా చదువుకుందాం, ఇది కూడా చిన్నగానే ఉంది. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. షాలేములో ఆయన గుడారం ఉన్నది, సీయోనులో ఆయన ఆలయం ఉన్నది. అక్కడ వింటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధ యుద్ధాయుధములను యుద్ధాయుధములను ఆయన విరగ్గొట్టెను. దుష్ట మృగముల నుండి పర్వతముల సౌందర్యముల కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢ నిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడవు. నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగలవాడెవడు? నీవు తీర్చిన తీర్పు ఆకాశంలో నుండి వినబడజేసితివి. దేశంలో శ్రమనొందిన వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహశేషమును నీవు ధరించుకొందువు. మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మ్రొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. అధికారులు పొగరును ఆయన అణిచివేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. ఆమేన్. దేవుడికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన అధికారులకు, దుష్టులకు, వీళ్ళందరికీ భీకరుడు, భయంకరుడు, వారందరినీ అనగదొక్కుతాడు. దేవుడు తేజస్సు గలవాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగినారో వారికి శ్రమ కలుగుతుంది అన్నట్టుగా ఈ ఆసాపు కీర్తనలో రాయబడింది అన్నట్టు. ఇటు మాటల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఈ సాంగ్ ఉంటుంది కదా, లిరిక్స్ తీసుకుంటున్నాను ఎందుకంటే పాటలు చూసి తప్పితే చూడకుండా పాడాలంటే నాకు అన్ని పాటలు రావట్లా. ఉత్తగా ఉన్నప్పుడు వస్తాయి కానీ ఎప్పుడైనా కావాలని పాడదాం అనుకున్నప్పుడు మాత్రం వచనాలు గుర్తుండవు. మీకు అంతేనా? ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆ ఆకాశ విశాలమందు ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యములను బట్టి, ఆయన పరాక్రమ కార్యములను బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి.
ఇదంతా కూడా ఆంధ్ర క్రైస్తవ క్రైస్ క్రైస్తవ కీర్తనలు, ఎప్పుడో ఓల్డ్ సాంగ్, కాకపోతే ఎప్పుడు పాడుకునే పాటే అనమాట. ఇందులో బూరధ్వనితో దేవుని స్తుతించాలి, సర్వమండలంతో దేవుని స్తుతించాలి, సన్నాయితో, సితారతో, చక్కని స్వరములతో దేవుని స్తుతించాలి, తంబులతో దేవుని స్తుతించాలి, తంతి వాద్యములతో దేవుని స్తుతించాలి, పిల్లల గ్రోవులతో దేవుని స్తుతించాలి, ఎల్ల ప్రజలందరూ చేరి దేవుని స్తుతించాలి, మ్రోగు తాళములతో ఆయన స్తుతించాలి, గంభీర తాళములతో ఆయన స్తుతించాలి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. ఫైనల్గా అంటే భూమి మీద ఉన్న ప్రతి సకల ప్రాణులు దేవుని స్తుతించాలి అన్నట్టు. ఆకాశం, భూమి, బండలు, రాళ్ళు ఇవన్నీ కూడా దేవుని స్తుతిస్తాయి, సకల జీవులు కూడా దేవుని స్తుతిస్తాయి. అదేవిధంగా మనం కూడా దేవుని స్తుతించాలి అన్నట్టుగా ఈ పాట దేవుని స్తుతించడం కొరకు. ఇప్పుడు ఇక్కడ మనకి దేవుడికి కృతజ్ఞత స్తుతి చెల్లించండి, దేవుని ఎల్లప్పుడూ స్తుతించండి, భూలోకంలో ఉన్న వాళ్ళందరూ నివాసులందరూ దేవుని స్తుతించండి అనేది వచ్చింది కదా, దానికోసంగా ఆ పాట గుర్తొచ్చింది అనమాట. అందుకనే ఆ పాట పాడి వినిపించాను. నేనేమైనా తప్పులుగా పాడుంటే, అంటే ట్యూనింగ్ ఏమైనా తప్పు పోయి ఉంటే క్షమించండి. నేను ఈ విధంగా మళ్ళీ కొన్ని రోజులు చేయడానికి నాకు వీలు కుదరలేదు. సో మళ్ళీ ఎవ్రీడే చేయడానికి ట్రై చేస్తాను. ఎవరైనా ఈ వీడియో కోసం ఎదురు చూస్తుంటే కనుక.